అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి 14,000 కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు అనే అంశం గురించి మరియు దీనికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం ఎప్పుడు జరుగుతుంది అనేది అంశాల గురించి ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, like and comments. So చూసినట్లయితే 14,000 కానిస్టేబుల్ ఖాళీలు భర్తీ చేసేందుకు పోలీస్ శాఖ వారు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఆర్థిక శాఖ ఆమోదం కోసం ఎదురు చూపులు అనేటువంటిది మనం చూడొచ్చు. ఆల్మోస్ట్ ఎప్పుడైతే భర్తీ చేసేందుకు 14,000 కానిస్టేబుల్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి సో అతి త్వరలోనే ఈ యొక్క 14,000 కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో చూసినట్లయితే రెండేళ్లలో 17,000 పైగా మందికి రిటైర్మెంట్ కూడా అయింది. అందుకనే ఈ ఖాళీలు అనేది ఉంది కాబట్టి దీనికి తప్పకుండా ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఓన్ డిపార్ట్మెంట్లోనే సిబ్బంది కొరత ఉండడం వల్ల హైదరాబాద్ కమిషనరేట్లో సుమారుగా హైదరాబాద్ కమిషనరేట్లోనే 5,000 ఖాళీలు ఉన్నట్టుగా మనము అక్కడ అంచనా వేశారు. సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే దీనికి ఈ యొక్క నియామక ప్రక్రియ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. నియామక ప్రక్రియ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అందులో చూసినప్పుడు హైదరాబాద్ కమిషనరేట్లో 5,000 ఖాళీలు ఉన్నాయి. సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే సో నియామక ప్రక్రియ జరిగే అవకాశం ఉంది. పెరుగుతున్న జనాభా, కొత్తగా ఏర్పడినటువంటి పోలీస్ స్టేషన్లు, జిల్లా కార్యాలయాల అవసరాలకు అనుగుణంగా సిబ్బంది భర్తీ చేయాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. కానిస్టేబుల్ కేడర్లో 14,000 ఖాళీలు ఉన్నట్లు గుర్తించింది. మొత్తం మీద ఈ 14,000 ఖాళీలను సో వేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు సో తెలుస్తుంది. రిటైర్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల కొత్త నియామకాలకు ఆమోదం లభించిన వెంటనే నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సన్నాహాలు చేస్తుంది. సో దాంతోపాటుగా ఈ రెండేళ్లలో 17,000 అంటే రెండేళ్లలో 17,000 మంది పైగా మరియు గత రెండేళ్లలో పోలీసు శాఖలోని 17,000 మంది పైగా సిబ్బంది ఉద్యోగులు విరమణ పొందినట్లు నివేదిక కూడా ఆల్రెడీ తెలిపారు. 2024లో 8,000 మంది, 2025లో 9,000 మంది పైగా రిటైర్మెంట్ అయ్యారు. కాబట్టి మొత్తం కలిపి 17,000 అంటే 17,000 మంది రిటైర్మెంట్ అయ్యారు. కాబట్టి ఇందులో కేవలం కింది స్థాయి సిబ్బంది మాత్రమే కాకుండా సుమారుగా 1,400 మందికి పైగా అధికారులు, ఎస్ఐ, సిఐ అంతకంటే పై స్థాయి ఉన్నట్టు పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. అనుభవజ్ఞ అధికారులు ఒకేసారి ఎంత పెద్ద సంఖ్యలో నిధులకు దూరం కావడంతో సో శాఖ పరంగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి పెరిగిన పని భారం, క్షేత్రస్థాయిలో గస్తీ నిర్వహించడం, నేరాల నియంత్రణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ వంటి విధులలో కానిస్టేబుల్ పాత్ర కీలకంగా ఉంటుంది. కాబట్టి ఇంత భారీ స్థాయిలో ఖాళీ ఉండడం అనేది ప్రస్తుతం సిబ్బందిపై అదనపు పని భారం పడుతుంది. కాబట్టి సిబ్బంది ఆవేదన ఉండడంతో ఈ 14,000 పోస్టులు వేయడానికి గవర్నమెంటు తొందరగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. So thank you to all.